బుట్టాయిగూడెం మండలం అలివేరు గ్రామంలో సచివాలయం రైతు భరోసా కేంద్ర భవనాలను ప్రారంభించిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. రబీ సీజన్ కు సాగుకు నీరును దొరమామిడి గుబ్బల మంగమ్మ జల్లేరు జలాశయం నుంచి సుమారు ఏడు వేల ఎకరాల ఆయకట్టు భూములకు సాగునీరు విడుదల చేసిన M L A Chirri Balaraju, A P TRICOR chairman Borangam Srinivasulu. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామంలో అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిందని, రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైనేజీలు, రోడ్ల నిర్మాణాలు, త్రాగునీటి ట్యాంకులు వంటి పనులు చేపడుతుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు మెట్టా బుచ్చిరాజు, జీఎస్ఎన్ నాయుడు, కైగల సూరిబాబు, గురజాల వెంకటేశ్వరరావు, తీగల గోపాలకృష్ణ, మడివి నాగదుర్గారావు, janasena party కార్యకర్తలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
లీటర్ల కెపాసిటీ గల వాటర్ ట్యాంకులు కూడా నిర్మించడం జరుగుతుంది. అలాగే సీసీ రోడ్లు, అలాగే ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమ పథకంతో పాటు ఈరోజు అభివృద్ధి కూడా ముందుకు తీసుకువెళ్తున్నాం. అలాగే మనం గెలిచిన సంవత్సర కాలంలో ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో ఎన్డీఏ కూటమి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ ఇలాగ ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ వెళ్తుంది. అలాగే మనం గెలిచిన తర్వాత ఇదే దొరమామిడి డ్యాంలో చేపలు వదలడం జరిగింది. మళ్ళీ ఈరోజు వాటర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి కృతజ్ఞతలతో ఈరోజు ఎన్డీఏ కూటమి గెలిచి సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం.
ముందుకు తీసుకువెళ్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అనేటువంటి విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి రైతుల పట్ల చాలా ముందుకు తీసుకువెళ్ళి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తుంది. ఖచ్చితంగా రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఒక ఆశయంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ ఏదైతే ఈరోజు దొరమామిడి డ్యామ్కి సంబంధించి ఈ నీటిని విడుదల చేయడం చాలా సంతోషకరమైన విషయం. రైతులందరూ కూడా చాలా సంతోష వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈరోజు ఎన్డీఏ కూటమి మా కూటమితో మాత్రమే సాధ్యం అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.